ఓ నిజాము పిశాచమా కానరాడు నిన్నుబోలిన రాజు మాకెన్నడేని, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా telangana కోటి రత్నాల వీణ అని కోటి గొంతుకులతో వెలుగెత్తి చాటిన ఎలుగెత్తి చాటిన గొప్ప కవి daasarathi krishnamacharyulu. నమస్కారం, నేను డాక్టర్ కోయి కోటేశ్వరరావు, ప్రభుత్వ సిటీ కళాశాల తెలుగు శాఖ అధ్యక్షులు. ఒకసారి కవి సమ్మేళనం జరుగుతుంది వరంగల్లో. సురవరం ప్రతాపరెడ్డి గారు ఆ కవి సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్నారు. నిజాం వ్యతిరేక పోరాటానికి వ్యతిరేక నిజాంకి వ్యతిరేకంగా కవి సమ్మేళనం జరుగుతుంది కాబట్టి ఆ పోలీసులు వాళ్ళంతా వచ్చి ఆ సభా వేదికని తగలబెట్టినప్పుడు, తగలబడుతున్న సభా వేదిక మీద నుండే ఆ నిప్పు రవ్వల మధ్య నిలబడి వీరోచితంగా కవితా గానం చేసిన ధీరోదాత్త కవి dasaradhi krishnamacharyulu. అంత ధైర్యం ఆయనకి ఉంటుంది. తర్వాత ఆ క్రమంలో ఆయన అరెస్ట్ చేసి వరంగల్ జైల్లో కొన్నాళ్ళు ఉంచటం, తర్వాత నిజామాబాద్ జైలుకు తీసుకెళ్ళటం, ఆ జైల్లో వట్టికోట ఆళ్వారు స్వామి లాంటి వాళ్ళు కలవటం, ఆ జైల్లో తీవ్రమైన నిర్బంధం ఉండేది. ఆ జైల్లోనే ఆయన ఆ జైలు గోడల మధ్య స్వేచ్ఛా గీతాలు రాశాడు. అక్కడే ఇవాళ మలిదశ తెలంగాణ ఉద్యమానికి కానీ తొలిదశ తెలంగాణ ఉద్యమానికి కానీ ఒక నినాదం ఇచ్చాడు. ఒక పోరాట విధానాన్ని తన నినాదం ద్వారా దాశరథి జాతికి అందించాడు. అక్కడ మసిబొగ్గులతో రాసుకోవడానికి పేపర్ ఉంచేవాళ్ళు కాదు, అలాగే కలం ఉంచేవాళ్ళు కాదు, రాయటానికి ఏమీ లేదు. అయినా ఆయనలో ఆయన గుండెల్లో బద్దలైన అగ్నిపర్వతంలో నుంచి వచ్చినటువంటి భావ లావాతో ఆయన మసిబొగ్గుతో జైలు గోడల మీద నిజాం గుండెలు అదిరేలా పద్యాలు రాశాడు. ఆ ఆ పద్యాలను చెరిపేసేవాళ్ళు, మళ్ళీ పద్యాలు రాసేవాడు. అలా ఆ పద్యం ఒక నినాదమైంది. ఆ ఉద్యమానికి ఒక పెన్ను దన్ను అయ్యాడు దాశరథి. తెలంగాణ సాయుధ పోరాట ఉద్యమానికి, వెట్టి చాకిరీ నిర్మూలన ఉద్యమానికి, అలాగే అస్పృశ్యత నివారణ ఉద్యమంలో కూడా ఆయన బాల్యంలోనే పాల్గొన్నాడు. అలాగే అస్ అక్షరాస్యత ఉద్యమంలో కూడా దాశరథి పాల్గొన్నాడు. కాబట్టి ఈ ఉద్యమాల నేపథ్యంలో నుంచి, ఈ బహుముఖీన సంఘర్షణలో నుంచి ఆయన ఆయనకు ఒక తాత్విక దృక్పథం అలవడింది. అటు కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ప్రగతిశీల ధోరణి అలవడింది. అటు ఉర్దూ సాహిత్యం నుంచి ఒక రొమాంటిక్ పొయిటిక్ స్టైల్ కూడా ఆయన అందిపుచ్చుకున్నాడు. ఒక ఒకవైపు ప్రేమ తత్వం ఉంటుంది, ఆయనే చెప్పాడు నా కవిత్వంలో అంగారము ఉంటుంది అంటే అగ్ని, నా కవిత్వంలో శృంగారము ఉంటుంది అని ఆయనే చెప్పుకున్నాడు. అలా దాశరథి హృదయము ఒక హిమఖండం, దాశరథి కవిత్వము ఒక అగ్నిగుండం.
బద్దలవుతున్న లావాల ఆయనలో భావావేశం పోటెత్తి అద్భుతమైన కవిగా ఆయన ఆవిర్భవించాడు. అలాగే తెలంగాణ సాయుధ పోరాటము, వెట్టి చాకిరి నిర్మూలన దగ్గరే ఆయన ఆగిపోలేదు. ఆయన జాతీయోద్యమంలో కూడా దేశ విముక్తి కోసం ఒక అద్భుతమైన తెగింపుతో ఆయన పద్యాలు రాశాడు. ఓ జనతా నతాంజలి పుటోజ్వల దివ్య కవోష్ణ రక్తధారా జలసిక్త పాద కమలద్వయ శోభి మనోజ్ఞ దేహ రేఖా జయ భారతి, యుగ యుగమ్ముల పుణ్యపు పంట వీవు నీ పూజకు తెచ్చినాడనిదే పొంగిన గుండియ నిండు పద్యముల్ అని ఒక జాతీయోద్యమ కవిగా జాతీయోద్యమ కాల ధర్మాన్ని కూడా తన సాహిత్యంలో, తన పద్యాల్లో అద్భుతంగా గానం చేశాడు daasarathi. అలాగే ముఖ్యంగా ఆయన రైతుల పక్షం, రైతు కూలీల పక్షం, పేదల పక్షం నిలబడ్డాడు. ప్రసాదం ఎక్కడుంటుందని ఒక ప్రశ్న వేశాడు. ప్రసాదం తిరుపతి గుడిలో ఉండదు, ప్రసాదం చర్చిలో ఉండదు, ప్రసాదం మసీదులో ఉండదు. ఎక్కడ ఉంటుంది ప్రసాదం అంటే పేదవాడి స్వేదంలో ప్రసాదం ఉంటుంది అని ఒక యుగ చైతన్యాన్ని చెప్పేటువంటి ఒక అద్భుతమైన కవిత రాశాడు. అంటే విలువ దేనికి? విలువ పెట్టుబడికి కాదు, విలువ వస్తువులకు కాదు, విలువ మిగతా సంపదలకు కాదు, వాటన్నిటికంటే మూలము పేదవాడి చెమటలో, స్వేద బిందువులో నిజమైన ప్రసాదం ఉంది, సంపద ఉంది అని మనం ఎవరిని గౌరవించాలో, ఎవరి శ్రమకు నీరాజనాలు పలకాలో daasarathi చెప్పాడు. పేదవాడి రక్తంలో మౌక్తికములు అంటే ముత్యాలు, రత్నాలు పేదవాడి రక్తంలో ఉన్నాయి అని daasarathi చెప్పాడు. నేను దేవుళ్లను వేడను, దెయ్యాలను వేడను, ధనరాజుకు రారాజుకు నేను భయపడను, నేను కనక సౌధాల కవతల ఉండేటువంటి నిరుపేదల అడుసు గుడెస గోడను అని చెప్పుకున్నాడు. చాలా గొప్ప మాట. నేను దేవుళ్లను నేను ప్రార్థించను, దెయ్యాల కంటే దెయ్యాలంటే నాకు భయం లేదు, నేను నిరుపేదల అడుసు గుడిసె గోడను అని చెప్పుకున్నాడు. అలాగే తరతరాల బరువులతో ఉన్నటువంటి కుంగిపోతున్న ఈ నిరుపేదలు తిరగబడే సమయం ఆసన్నమైంది అని పద్యాల ద్వారా daasarathi చాలా ఉత్తేజభరితంగా ఒక ఉద్విగ్నభరితమైన భావోద్వేగంతో పద్యాలు రాశాడు. అందుకనే పద్య కవిత్వం రాసినా సరే ప్రజాకవిగా daasarathi అందరి చేత ఆరాధింపబడ్డాడు. ఒక జాషువా, ఒక కొండవీటి వెంకటకవి, ఒక తిరుపతి వెంకట కవులు, ఒక ప వానమామలై జగన్నాథాచార్యులు, పల్లా దుర్గయ్య, ఏటుకూరి నరసయ్య, తుమ్మల ఇలాంటి కవులు పద్యాన్ని ప్రజల భాషకు దగ్గరగా తీసుకొచ్చారు. వచన కవిత్వ అభివ్యక్తి కంటే గాఢమైన శైలితో పద్యాన్ని రాసి ప్రజల్ని మెప్పించారు, పాఠకుల్ని మెప్పించారు, ప్రజా కవులుగా అందరి చేత ఆరాధింపబడ్డారు. దాశరథి కూడా రాసింది పద్యమైనప్పటికీ కూడా భాష ప్రజల భాష తీసుకున్నాడు. కాబట్టి దాశరథి పాఠక విధేయంగా ఉంటాడు. కవి ఎప్పుడైనా తాటి చెట్టులాగా ఉండకూడదు. ఒక మహాకవి బాగా విరగగాసిన మామిడి చెట్టులాగా, కొమ్మల్ని ఫలాల్ని నేలకు సాచిన మామిడి చెట్టులాగా కవి ఉండాలి అని మనం భావిస్తే దాశరథి అలాంటి కవి. ఆయన రైతుల గురించి, కూలీల గురించి ఒక మైక్రోస్కోపిక్ వ్యూలో మాట్లాడతాడు. ప్రాణములొడ్డి ఘోర గహనాటవులను పడగొట్టి మంచి మాగాణములను సృజించి పొలాలు దున్ని నవాబుకు స్వర్ణము నింపిన రైతుదే తెలంగాణము రైతుదే ముసలి నక్కకు రాచరికంబు దక్కునే అన్నాడు. అంటే నిజాం పాలనలో ఉంటూ నిజాంని, ఒక రాజుని ముసలి నక్క అని సంభావించడం అనేది చాలా గొప్ప ధైర్యం. అది ఒక ఒక సామాజిక విప్లవ, సాంస్కృతిక విప్లవకారుడికి మాత్రమే ఆ ధైర్యం ఉంటుంది. పోతన ఆ రోజుల్లో ఇమ్మనుజేశ్వరాధములకిచ్చి అన్నాడు. రాజుల మత్తులు వారి సేవ నరకప్రాయంబు అన్నాడు ధూర్జటి. కాబట్టి ఒక పోతన రాజ్యాన్ని, రాజును ఎలా ధిక్కరించాడో దాశరథి కూడా రాజ్యాన్ని అదే అంతే తీవ్రంగా ధిక్కరించాడు. ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను, కదం తొక్కి పదం పాడి ఇదే మాట ఇదే మాట పదే పదే అనేస్తాను అనే ఒక అద్భుతమైన మార్చింగ్ వ్యూలో వచన కవిత్వం కూడా ఆయన రాశాడు. అలాగే ఆయన పద్యాలు చూడండి, ఒక దృశ్యం మనకు కనబడుతుంది. ఆయన పద్యం రాస్తే, చింతల తోపులో కురియు చినుకులకున్ తడిముద్ద అయిన బాలింత ఒడిన్ శయనించు పసిరెక్కల మొగ్గవోని బిడ్డకున్ బొంతలు లేవు కప్పుటకు, బొంది హిమంబైపోవునేమో సాగింతును రుద్రవీణపై ఇంచుక వెచ్చని అగ్నిగీతముల్ అన్నాడు. ఎక్కడ చింతల తోపు, చింతల తోపులో కురిసే వర్షము, ఆ వర్షంలో తడిసిపోతున్న బాలింత, ఆ బాలింత ఒడిలో బిడ్డ, ఆ బిడ్డ బిడ్డ తల్లి ఇద్దరు గడగడ ఉడికిపోతున్నారు, వాళ్ళ కోసం నేను ఒక ఇంచుక వెచ్చని అగ్నిగీతములు వాళ్ళకి నా గీతాల ద్వారా వాళ్ళకి ఒక వెచ్చదనాన్ని ఇస్తాను అని చెప్పాడు. అంటే ఇక్కడ అగ్నిగీతం అంటే అక్కడ చలి అంటే చలి కాదు, ఒక ప్రతీకాత్మకంగా చెప్పాడు. నిరుపేదలకి, బాధితులకు వాళ్ళలో అద్భుతమైనటువంటి ఒక బతుకు పట్ల భరోసానివ్వాలి, వాళ్ళని చైతన్యవంతం చేయాలి అనేటువంటి ఒక ఉదాత్తమైన మానవీయ ధోరణి దాశరథి కవిత్వంలో కనబడుతుంది. చార్మినార్ నిర్మాణంలో పాలు పంచుకునే ఆ బేల్దార్ మేస్త్రులు, వ్యవసాయ ఆ కార్మికులు, ఆ భవన నిర్మాణ కార్మికులు గురించి రాశాడు. ఓసి కూలిదానా అరుణో అరుణ అరుణోదయానం మంటి తట్ట నెత్త పెట్టు నెత్తిన పెట్టుకొని ఎందుకమ్మా ఉస్సురంటావు, రాసి రాసి నా కలమ్ములో సిరాయింకి రక్తమ్ము పోసి అరుణ తరుణాక్షరాల పద్యాలు కూర్చి ఆకలికి మాడిపోయేద నీ కొరకై అంటాడు. అంటే ఆ భవన నిర్మాణ కార్మికురాలితో మమేకం చెందుతాడు. ఆ భవన నిర్మాణ కార్మికురాలి యొక్క గుండెల్లోకి వెళ్ళి ఆవిడే తానుగా భావించి నీకోసం నేను ఆకలికి మాడిపోతాను, రాసి రాసి నా కలంలో సిరా ఇంకిపోయినా నా రక్తంతో నేను రాసి నిన్ను గురించి రాస్తాను, అరుణ తరుణాక్షరాల పద్యాలు కూర్చి ఆకలికి మాడిపోయేద నీ కొరకై అని ఒక భవన నిర్మాణ కార్మికురాలు యొక్క దుఃఖాన్ని అద్భుతంగా తన పద్యాల్లో దాశరథి చెప్పాడు. అలాగే జాషువా జాషువా లాంటి కవుల ప్రభావం అంటే పద్యం దాశరథి జాషువా అంటే బాగా ఇష్టం దాశరథికి. జాషువా పద్యం ఆర్ద్రంగా సాగితే, కరుణశ్రీ పద్యం అందంగా సాగితే, దాశరథి పద్యం ఎమోషనల్గా ఆవేశంగా సాగుతుంది. కళాతత్వ దృష్టి ఉంటుంది, రాసే వస్తువు తాలూకు ఉద్విగ్న స్థితి, ఈ రెండు ఏకోన్ముఖంగా దాశరథి పద్యంలో మనకి కనబడతాయి. మనకి జాతీయోద్యమ కవు కవుల్లాగానే ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొన్నాడు దాశరథి. తెలంగాణ సాయుధ పోరాటంలో, తెలంగాణ విముక్తి పోరాటంలో, వెట్టి చాకరీ నిర్మూలనలో ప్రత్యక్షంగా పోరాటంలో పాల్గొన్నాడు. అందుకనే పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొనటం వల్ల మిగతా కవుల కంటే దాశరథి కవిత్వం సజీవంగా ఉంటుంది, ప్రభావశీలంగా ఉంటుంది. ఆలోచనల్లోంచి వచ్చినవి కావు దాశరథి భావాలు, ఆయన ఆలో ఊహల్లోంచి వచ్చినవి కాదు దాశరథి భావాలు, ఆలోచనల్లోంచి వచ్చినవి, కార్యాచరణలోంచి వచ్చినవి. చాలామంది ఆలోచనతో రాస్తాం, కానీ కార్యాచరణని ఆలోచనలోకి బట్టవాడ చేసుకుని దాశరథి పద్యాలు రాసినట్లుగా మనకు కనబడతారు. అలాగే మిగతా అభ్యుదయ కవులు కానీ, మిగతా భావకవులు కానీ, తన తోటి సమకాలీన పద్యకవులు కానీ, శ్రీశ్రీ కానీ వాళ్ళు చూడనటువంటి జీవన పార్శ్వాల్లోకి దాశరథి తొంగి చూశాడు. ఒకవైపు కులోన్మాదము, ఒకవైపు మతోన్మాదము, ఒకవైపు వివక్ష, మహ పురుష పురుషాధిపత్యము, ఇవన్నీ ఈ సమస్యలన్నీ ఉన్నాయి. కాబట్టి ఈ సమస్యల్ని అడ్రస్ చేశాడు దాశరథి. అది ఆయన దార్శనిక దృష్టికి నిదర్శనం. ఎవరు మహాకవి అంటే తన చుట్టూ ఉన్న బాధితుల పక్షం వహించేవాడే నిజమైన మహాకవి. కష్టజీవి పక్కన కష్టజీవిని కావ్య నాయకుడుగా చేసుకొని రాసేవాడే మహాకవి. అందుకనే దాశరథి కులమతాల సుడిగుండాలలో బలి అయిన పవిత్రులెందరో అని, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో అనే పాట ఒక అద్భుతమైన తాత్విక మహాకావ్యం. ఒక్క పాటే ఒక మహాకావ్యంగా మనం భావించవచ్చు. అంత గొప్ప పాట. అంటే ఒక వైజ్ఞానిక పరిణితిని, ఒక తాత్విక స్థితిని ఈ రెండు ఈ రెండు పార్శ్వాలతో ఆ పాట రాశాడు. కాబట్టి ఆయన క్యాస్ట్ అంటే ఆయన అస్పృశ్యత నిర్మూలన ఉద్యమంలో బాల్యంలోనే పాల్గొన్నానని ఆయనే చెప్పుకున్నాడు. అలా ఆయన నా కులమెద్దియో ఎరుంగ, నా మతమెద్దియో ఎరుంగలేక దశాబ్దములు గడిచిపోయే, లేళ్లది ఏళ్లది రాళ్లది ఏ కులంబో మదీయ కులంబు ఆ కులము. ఈ లేళ్లది, ఈ గాలిది, ఈ ఈ సమస్త ప్రకృతిలో పంచభూతాలది ఏ కులమో నాది కూడా ఆ కులమే అని చెప్పటం అంటే కుల నిర్మూలన స్ఫూర్తిని ఆయన అర్థం చేసుకున్నాడు, సమానత్వాన్ని అర్థం చేసుకున్నాడు. అది తెలంగాణలో ఉండేటువంటి పోరాటాల ప్రభావం కావచ్చు, తర్వాత ఆయన బాల్యంలో నుంచి హరిజనోద్యమ ప్రభావం కావచ్చు, జాషువా మిగతా కవుల ప్రభావం కావచ్చు. ఆయన ఆ మాట చెప్పటం చాలా గొప్ప విషయం. అలాగే కుల వర్ణాంతర వివాహాలు విరివిగా జరగాలి. ఇవాళ మనం మాట్లాడుతున్నాం, కులాంతర వివాహాలు విరివిగా జరగాలి, అప్పుడే కులం యొక్క ఆధిపత్యము నశిస్తుంది అని చాలా దార్శనిక దృష్టితో కుల నిర్మూలన స్ఫూర్తిని తన పద్యాల్లో చెప్పాడు. అలాగే ఇవాళ అస్తిత్వ ఉద్యమాలు కుల, మత, లింగ, ప్రాంత వివక్షలకు వ్యతిరేకంగా అస్తిత్వ ఉద్యమాలు వచ్చాయి. దాశరథి మహిళ విషయంలో కూడా చాలా సానుకూలకంగా సాను సానుకూలంగా మహిళా విముక్తిని దాశరథి ఆశించాడు. ఆయన మహిళని అణిచివేసినంత కా వేసినంతకాలం, అలాగే మహిళ అభివృద్ధి చెందితేనే దేశం సంపూర్ణంగా అభివృద్ధి చెందుతుందనే ఒక మహిళా విముక్తి స్ఫూర్తి కూడా daasarathi పద్యాల్లో మనకు కనబడుతుంది. వనితా జ్యోతికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆ ఇంటర్వ్యూని ఒకసారి మనం చూస్తే స్త్రీ విముక్తిని, పురుషాధిపత్యాన్ని వ్యతిరేకించి స్త్రీ విముక్తిని ఆయన కోరుకున్నాడు అని మనకు అనిపిస్తుంది. అలాగే కేవలం పద్యాలే కాకుండా ఆయన పాటలు కూడా రాశాడు. cinema కవిగా ఆయన బాగా ప్రాచుర్యం పొందాడు, అనేక పాటలు రాశాడు. ఆ cinema పాటల్లో కూడా ఒక అమలిన శృంగార తత్వాన్ని ఆయన తన పాటల ద్వారా చెప్పాడు. నీ నాకంటి పాపలో నిదురాపోనీరా, నీ వెంట లోకాలు గెలువనీరా అనే పాట కానీ, తనివి తీరలేదే అనే పాట కానీ, దాంట్లో ఒక అమలిన శృంగారాన్ని తనివి తీరలేదా అనే పాటలో చాలా అద్భుతంగా daasarathi చెప్పాడు. అలా cinema పాటల్లో ఆయా సన్నివేశాలు సందర్భానికి అనుకూలంగా cinema పాటలు కూడా రాశాడు. ఆయన ఆస్థాన కవిగా ఉన్నప్పుడు మద్రాసు నుంచి ఆస్థాన కవిగా నా రాష్ట్రానికి సేవ చేయాలి అని మద్రాసులో అనేక cinema అవకాశాలు ఉన్నప్పటికీ కూడా వాటినన్నింటినీ వదిలేసి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్కు వచ్చాడు daasarathi. అలాగే కేవలం పద్యము పాటే కాకుండా ఉర్దూ, ఆయనకి చిన్నప్పటి నుంచి ఉర్దూ చదువుకున్నాడు. తెలంగాణలో ఉన్న కవులకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆంధ్రాలో ఉన్న కవుల కంటే తెలంగాణ కవులకి ఉర్దూ వస్తుంది, హిందీ వస్తుంది. ఇవి ఉర్దూ సాహిత్య రీతుల గురించి తెలంగాణ కవులకు అర్థం చేసుకునే అవకాశం ఉంది. అలాగే హిందీ వస్తుంది, ఆ సంస్కృతం ఎలాగో నేర్చుకుంటారు, తెలుగు వస్తుంది. ఇలా బహుభాషల ఎక్స్పోజర్తో తెలంగాణ కవులు ఉంటారు. అందుకని ఒక వైవిధ్యభరితమైన భావ పరిణితి, భా భావ సాంద్రత తెలంగాణ కవుల్లో మనకి కనబడుతుంది. గాలిబ్ గీతాల్ని ఆయన ఉర్దూలో ఉన్నటువంటి గాలిబ్ గీతాల్ని ఆయన తెలుగులోకి అనువాదం చేశాడు. అందరికీ అర్థమయ్యేలాగా అర్థ అనువాదం చేశాడు. ఐప్కా దర్యాప్త్ కర్నా హై ఉనర్మంది అసద్ నుక్స్ పర్ అప్నే హువా ముత్తెలాకా మిల్ హువా. స్వీయ లోపమ్ములెరుగుట పెద్ద విద్య, లోపమెరిగిన వాడే పరిపూర్ణుడగు నరుడు అని చెప్పాడు. ఎంఏ పిహెచ్డీలు చేసిన వాడే అదే డి అది వాడు గొప్పవాడు కాదు. ఎవరు ఏది గొప్ప విద్య అని అంటే గొప్ప విద్యకి daasarathi గొప్ప నిర్వచనం చెప్పాడు. నిన్ను నీవు తెలుసుకోవడమే గొప్ప విద్య అని చెప్పాడు. అలా ఒక తాత్విక ధోరణి కూడా దాశరథిలో మనకి కనిపిస్తుంది. అలాగే యాత్రా చరిత్రని ఆయన రాశాడు. అంటే తన జీవిత చరిత్రని ఆయన యాత్రా చరిత్రగా రాశాడు. అగ్నిధార, రుద్రవీణ, తిమిరంతో సమరం, కవితా పుష్పకం, తర్వాత ఇలాంటి కావ్యాలతో పాటు నవల కూడా ఆయన రాశాడు. మహాబోధి అనే నృత్య నాటికను కూడా ఆయన రాశాడు. మహాపరి నిర్వాణం అనేటువంటి నాటికలో బుద్ధుడి యొక్క ప్రేమతత్వాన్ని, బుద్ధుడి యొక్క కరుణాతత్వాన్ని ఆ రెండు నాటికల్లో, మహాబోధి నాటికలో దాశరథి చాలా గొప్పగా ఆవిష్కరించాడు. అలాగే బుద్ధుణ్ణి వదిలే వదిలేయటం ఈ దేశం చాలా నష్టం జరిగింది అని గురజాడ చెప్పే చెప్పినట్టుగా దాశరథి బుద్ధుణ్ణి మనం విడిచిపెట్టడం న్యాయమా అని ఒక కీలకంగా జాతిని ప్రశ్నించాడు దాశరథి. ఆ రకంగా ఆ మార్క్సీయమైనటువంటి అవగాహన ఆయనలో, ఆయన పద్యాల్లో ఉంటుంది. అలాగే కొంతవరకు అస్తిత్వ ఇప్పుడు ఇవాళ అస్తిత్వ ఉద్యమాల స్ఫూర్తిని నలభై దశకంలో ఆయన రేఖామాత్రంగా కొంతవరకైనా ఆయన తన పద్యాల్లో చెప్పగలిగాడు. దాశరథి వ్యక్తిత్వాన్ని గురించి రెండు సంఘటనలు నేను చెప్తాను. కవులు అంటే పద్యాల్లో కవిత్వంలో ఉండేదొకటి, జీవితంలో ఉండేదొకటి మనందరికీ తెలుసు. కానీ మహాకవులు కవిత్వంలో ఏది చెప్పారో జీవితంలో ఆ నిజాయితీని ఆచరిస్తారు. దాశరథి ఎంత నిజాయితీపరుడు అంటే ఎవరు మీటింగ్కు పిలిచినా వెళ్ళేవాడు, తన కారులో వెళ్ళేవాడు, అవసరమైతే నడుచుకుంటూ వెళ్ళేవాడు, బస్సులో వెళ్ళేవాడు, నల్గొండకి బస్సులో వెళ్ళేవాడు ఆ వయసులో ఆయన. ఒకసారి రాష్ట్ర స్థాయి వ్యాసరచన పోటీల్లోకి జడ్జిగా దాశరథి గారు ఉంటే ఆ వ్యాసాలన్నీ తీసుకొచ్చి దాశరథి గారికి ఇచ్చాయా, దీంట్లో ఫస్ట్ సెకండ్ థర్డ్ చెప్పాలి అని నిర్వాహకులు చెప్పి వెళ్ళిపోయారు. సరే ఓకే, వారం తర్వాత రమ్మని చెప్పాడు. తీగానే మొట్టమొదటి పేపర్ వాళ్ళ తమ్ముడు కొడుకు వ్యాస పేరు కనపడింది వ్యాసం మీద. వాళ్ళని పిలిచి ఈ వ్యాసాలు తీసుకెళ్ళండి, నేను ఈ వ్యాసాలు మూల్యాంకనం చెయ్యను అని చెప్పాడు. ఎందుకంటే అతని ప్రతిభని నేను అతని ప్రతిభను చూసి ప్రైజ్ ఇచ్చిన తమ్ముడు కొడుకు ఇచ్చుకు ఇచ్చుకున్నాడు అంటారు అనే ఒక నిజాయితీ ఆయనలో కనబడుతుంది. అలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి. అలాగే చాలామంది తమ సమకాలీన కవుల్ని పెద్దగా పట్టించుకోరు. ఈర్ష్యా పిశాచావృత చేతస్కులు అంటారు. ఏ గతి రచించనేని సమకాలీన కవుల్ని మెచ్చరు చాలామంది. కానీ దాశరథి గొప్ప మాట చెప్పాడు జాషువా గురించి. జాషువా తనకంటే ఇరవై ఏళ్ళు పెద్దవాడు అయినా జాషువాతో చాలా గాఢమైన స్నేహం దాశరథికి ఉంది.
తాను పద్యకవిగా గొప్ప పేరు సంపాదించాడు దాశరథి. అలాంటి దాశరథి ఏమన్నాడంటే, జాషువా తెలుగు సాహిత్యాన్ని మరో మలుపు తిప్పిన మహాకవి అన్నాడు. ఇలా అనగలిగే ఉదాత్తమైన సంస్కారం ఒక దాశరథికి మాత్రమే ఉంటుంది. ఆయన ఉద్యమ నేపథ్యంలోంచి, ప్రజా ఉద్యమాల్లోంచి వచ్చాడు కాబట్టి. అలాగే మగ్దుమ్ మొహియుద్దీన్ ఆయనకు ప్రాణమిత్రుడు, అరుణోదయ కవి అని మగ్దుమ్ మొహి మొహియుద్దీన్ మీద రాశాడు. దాక్షిణాత్య కవులలో విశ్వవిఖ్యాత కవి మగ్దుమ్ అని చెప్పాడు దాశరథి. అలా తన సమకాలీన కవుల్ని వాళ్ళ కావ్యాల్లో విశిష్టతని గౌరవించే ఉదాత్తమైన సంస్కారం దాశరథిలో కనిపిస్తుంది. ఇవాళ ప్రభుత్వాలు ఒక మహాకవిని గౌరవించాలి. ఏ ప్రభుత్వం ఉన్నా రాజకీయాలకు అతీతంగా గౌరవించి తీరాల్సిందే. మేము రాజ్యాన్నైనా వదులుకుంటాం కానీ మహాకవి గాలిబ్బుని వదులుకోము అనేటువంటి నినాదం ఉంది. కాబట్టి కవి యొక్క శక్తి అలాంటిది. కాబట్టి ఇవాళ ప్రభుత్వం ఇవాళ ఆయన సాహిత్యాన్ని, ఆయన మౌలికమైనటువంటి ఆశయాల్ని, నైతిక ప్రబోధాన్ని, ఉద్యమ ప్రబోధాన్ని ఈ తరం బిడ్డల దగ్గరకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రతి జిల్లాలో దాశరథి శత జయంతి ఉత్సవాలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే పాఠ్యాంశాల్లో దాశరథి పద్యాలు, దాశరథి కవితలు పాఠ్యాంశాల్లోకి విరివిగా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇలా దాశరథి సాహిత్యాన్ని ఒక ఒక బృహత్తరమైన ప్రణాళికతో ప్రజల్లోకి తీ మరింత బాగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఒక మహాకవి సాహిత్యం చదివితేనే ఈ తరం బిడ్డలకు ఒక గొప్ప సంస్కారం అలవడుతుంది. అవరోధాలని అధిగమించి జీవితాన్ని గెలిచే తత్వం ఆ బిడ్డలకు బోధపడుతుంది. తన జాతి కోసం, తన జాతి ప్రయోజనాల కోసం నిలబడే ఒక అద్భుతమైనటువంటి సంస్కారం ఆ బిడ్డలకు అలవడుతుంది. ఇవాళ కార్పొరేట్ కల్చర్ వల్ల తన కోసం, తన కుటుంబం కోసం, తన బిడ్డల కోసం, తన మనవరాళ్ళ కోసం, వాళ్ళ కోసం ఆరాటపడటం కాదు, జాతి కోసం ఆరాటపడాలి అనేటువంటి ఒక నైతిక ఉదాత్త సంస్కారం దాశరథి సాహిత్యం చదవటం వల్ల వస్తుంది. పాబ్లో నెరూడా ఒక కవి తన ప్రాంతం యొక్క నైసర్గిక, భౌగోళిక, సాంస్కృతిక వారసత్వాన్ని తన సాహిత్యం ద్వారా మోసుకొస్తాడు అని పాబ్లో నెరూడా చెప్పాడు. దాశరథి తన కాలంలో ఆంధ్ర ప్రశస్తి, ఆంధ్ర పౌరుషం, ఆంధ్ర వైభవ ప్రాభవాలు ఒకవైపు కవులు గానం చేస్తుంటే, దాశరథి తెలంగాణ సాంస్కృతిక ఔన్నత్యాన్ని, తెలంగాణ నైసర్గిక భౌగోళిక ఘనతను, తెలంగాణ ప్రశస్తిని వెయ్యి గొంతుకులతో గానం చేశాడు. తెలంగాణ ఆత్మ గౌరవ కవితా ప్రభలతో తెలుగు సాహిత్యాన్ని తేజోవంతం చేశాడు దాశరథి. పజ్జన్నకూడు లాంటి తెలంగాణ నుడికారాన్ని ఆయన పద్య పల్లకిలో, తెలంగాణ నుడికారాలని తన పద్య పల్లకిలో ఊరేగించాడు దాశరథి.
భాష పరంగా కూడా ఆ మహాకవి ముందున్నాడు. పద్యం ఒక బూర్జీవా ప్రక్రియ అని పక్కన పెట్టేశారు. కానీ పద్యాన్ని కూడా ఒక అద్భుతమైన ఉద్యమ చైతన్యాన్ని ప్రచారం చేయటానికి పద్యాన్ని ఎందుకు వాహికగా వాడుకోకూడదు అని దాశరథి పద్యాన్ని అద్భుతంగా రాశాడు. వచన కవిత రాశాడు, పాట రాశాడు, రుబాయిలు రాశాడు. కాబట్టి ఒక ఈ రకంగా దాశరథి యొక్క మహోన్నత సాహిత్య ఔన్నత్యాన్ని ఈ తరంలో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.